అమూల్ పాల డైరీని యథాతథంగా కొనసాగించాలని, జిల్లాలో ఉన్న పాడి రైతులను ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏ రామానాయుడు డిమాండ్ చేశారు. Tirupati జిల్లా కలెక్టరేట్లో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక సందర్భంగా కలెక్టర్ కార్యాలయంలో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ దేవేందర్ రెడ్డికి వినతి పత్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మాట్లాడుతూ, Tirupati జిల్లాలో గత ప్రభుత్వం తీసుకొచ్చిన అమూల్ పాల డైరీ నేడు అధికారంలోకి వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం మూసివేసి కక్ష సాధింపు చర్యలకు పూనుకోవడం మంచిది కాదన్నారు. పాడి రైతులకు ఏది ప్రయోజనకరంగా ఉంటుందో, లాభదాయకంగా ఉంటుందో అలాంటి డైరీని ఎందుకు మూసివేస్తున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలని ప్రశ్నించారు. ప్రధానంగా Tirupati జిల్లాలో అనేక డైరీలు ఉన్నాయని, హెరిటేజ్, శివశక్తి, దొడ్ల, Tirumala, గోకుల, బంగారుపాలెం డైరీ, సంఘం డైరీ లాంటి అనేక పాడి రైతులకు అతి తక్కువ మొత్తం చెల్లించి ప్రజలకు అమ్మేటప్పుడు పెద్ద మొత్తంలో అమ్ముతూ దోపిడీ చేస్తున్నారని దుయ్యబట్టారు. ఎర్రావారిపాలెం, చిన్నగుట్టిగల్లో రైతులు రెండుసార్లు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేసిన అధికారులు, కలెక్టర్ ఎలాంటి చర్యలు చేపట్టకుండా, సమస్యలు పరిష్కరించకుండా నిర్లక్ష్యంగా ఉండడం బాధాకరమన్నారు. అందుకోసమే అమూల్ పాల డైరీని యథాతథంగా కొనసాగిస్తే హెరిటేజ్, శివశక్తి, దొడ్ల, Tirumala, గోకుల, సంఘం, బంగారుపాలెం డైరీలకు పాలు పోయనివ్వకుండా అడ్డుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి, కార్యవర్గ సభ్యులు Chinnam Penchalaiah, K Radhakrishna, B Nadiya, C P I నగర కార్యదర్శి జె విశ్వనాథ్, నాయకులు, పాల రైతులు పాల్గొన్నారు.
మాకు ప్రభుత్వం సహకారం చేయడం లేదు, మాకు ఇబ్బందిగా ఉంది, కాబట్టి మేము పాలు సేకరణ చేయలేమని చెప్పి వాళ్ళు చేతులు ఎత్తేస్తున్నారు. చంద్రబాబు నాయుడిని ఈ జిల్లా ముఖ్యమంత్రిగా ఈ పాలు పోసే రైతులను ఆదుకోమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అమూల్ డైరీ పాలు ఎయిట్ పాయింట్ త్రీ ఎన్న శాతం ఉంటే నలభై మూడు రూపాయలు లీటర్కి ఇస్తున్నారు. అదే హెరిటేజ్ అయినా, దొడ్లైనా, Tirumala అయినా, శివశక్తి అయినా ముప్పై ఐదు రూపాయలు, ముప్పై ఆరు రూపాయలు కూడా ఇవ్వడం లే. ఒక లీటర్ పైన అమూల్ డైరీ వాళ్ళు ఐదు రూపాయల నుంచి ఏడు రూపాయల దాకా ఎక్కువ డబ్బు ఇస్తున్నారు. అదే పాలు ప్రజలకు అమ్మేది అరవై ఎనిమిది రూపాయలకు అమ్ముతారు. హెరిటేజ్ వాళ్ళు డెబ్బై రూపాయలు, దొడ్ల వాళ్ళు డెబ్బై రూపాయలు, Tirumala వాళ్ళు డెబ్బై రూపాయలు అమ్ముతారు క్రీమ్ పాలు. అదే క్రీమ్ పాలు అమూల్ డైరీ వాళ్ళు అరవై ఎనిమిది రూపాయలు అమ్ముతారు. ప్రజలకు ఇచ్చేది రెండు రూపాయలు తక్కువ ఇస్తున్నారు, రైతులకు ఇచ్చేదేమో ఐదు రూపాయలు ఎక్కువ ఇస్తున్నారు. అటువంటి పాల సేకరణ చేసే డైరీని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలపైన ఉంది, ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.